2024 హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అంటారు. తెలుగు పంచాంగం ప్రకారం ఆషాఢ మాసం శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి లేదా ఆషాఢ పౌర్ణమి అంటారు. ఈ పౌర్ణమికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది జూలై 21న ఆదివారం నాడు గురు పౌర్ణమి వస్తుంది. ఈ పవిత్రమైన రోజు శ్రీహరికి అంకితం ఇవ్వబడిందని, మరోవైపు పురాణాల ప్రకారం మహాభారతాన్ని రచించిన వేదవ్యాసుడు గురు పూర్ణిమ రోజే జన్మించాడు. వ్యాస మహర్షి 4 వేదాలను రచించి ఈ భూమిపై ఉన్న మనుషులందరికీ జ్ఞానాన్ని అందించడం వల్ల తనను అందరూ గురువుగా భావిస్తారు. అందుకే ఆయన జన్మదిన సందర్భంగా గురు పూర్ణిమ జరుపుకుంటారని ఆలయ అధికారి నరసింహాచారి local18 తెలిపారు.
ఆషాఢ మాసం ఆషాఢ శుద్ధ పౌర్ణిమ, దీన్ని గురు పౌర్ణమి అంటారు. గురు పౌర్ణమి అంటే దీనికే పేరు వ్యాస పౌర్ణమి. వ్యాస పౌర్ణమినే గురు పౌర్ణమి అని ఎందుకు అన్నారు అంటే, వ్యాసుల వారు జగత్తంతటికీ గురువు. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే అంటారు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే భగవంతుడిగా కాకుండా మన అందరికీ గురువు రూపంలో వచ్చి, ఆ వ్యాస భగవానుడి రూపంలో వచ్చి శ్రీమన్నారాయణుడే మనందరికీ ఇప్పుడు మనం చేస్తున్నటువంటి శాస్త్రాలు, ప్రమాణాలు ఇవన్నీ మనకు అందించిన వాడు వ్యాస భగవానుడు. ఆయన మొదటి గురువు, సృష్టికి గురువు ఆయనే వ్యాసుడు. మనం ఈ నాలుగు వేదాలను నాలుగు వేదాలుగా విభజించి వేదాలను మనందరికీ అందించిన వాడు వ్యాస భగవానుడు. దాంతో సరిపోవటం లేదు, అందరికీ వేదాలు అందటం లేదు ఏమో అని ఆలోచన చేసి స్వామి 18 పురాణాలను కూడా రచించి మనందరికీ అందించిన వారు వ్యాస భగవానుడు. ఆయనే ఈ గురు పౌర్ణమి నాడు చేసుకునేటువంటి గురు పౌర్ణమి గురు పూజోత్సవం.
ఈ పవిత్రమైన రోజు గురువులతో పాటు వేదవ్యాస మహర్షిని పూజిస్తారు. ఈ రోజున గురువుల ఆశీర్వాదం తీసుకున్న వారికి ఖచ్చితంగా శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. లక్ష్మీనారాయణ ఆలయంలో కొబ్బరికాయ సమర్పించడం వల్ల కూడా మంచి ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. జ్యోతిష్యం ప్రకారం ఈ ఏడాది గురు పూర్ణిమ వేళ కొన్ని ప్రత్యేక శుభ యోగాలు ఏర్పడనున్నాయి. వాటిలో సర్వార్థ సిద్ధి యోగం, రవియోగం, ప్రీతియోగం, విష్కంధ యోగం వంటి ఈ శుభకార్యాల వల్ల ద్వాదశ రాశుల్లో కొన్ని రాశుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. అంతేకాదు, ఈ పర్వదినాన చంద్రుని ఆరాధించడం వల్ల చంద్రదోషం నుంచి ఉపశమనం లభిస్తుందని ఆలయ అధికారి నరసింహాచారి local18కు తెలిపారు.
మనం రోజు మనం నడుస్తున్న నడవడిక, శాస్త్రము, ప్రమాణాలు, చేసే పనులు అవన్నీ ఎలా ఉండాలో చెప్పేది వేదాలు. ఆ వేదాలను మనకు అందించిన వారు వ్యాస భగవానుడు. ఈ ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు ఆ వ్యాస పౌర్ణిమ కాబట్టి మనమందరం కూడా మన యొక్క గురువులను, తల్లిదండ్రులు మొదటి గురువులు అంటారు. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అంటారు. అంటే తల్లిదండ్రులు మనకు జన్మనిచ్చినట్టయితే జ్ఞాన జన్మనిచ్చిన వాడు గురువు. ఆ గురువులో ప్రతి గురువులో వేదవ్యాసుని చూసుకొని ఈ గురు పౌర్ణమి నాడు ఆయనను ఆరాధన చేసుకోవాలి. అది ప్రత్యేకత. మనం చేసే శాస్త్రాలు, పూజలు ఇవన్నీ వారి ద్వారానే వచ్చినాయి. కాబట్టి ఈ ఆషాఢ శుద్ధ పౌర్ణిమ ఈ నెల 21వ రోజున, 21వ తేదీన గురు పౌర్ణిమ అనే చెప్పినాం ఇప్పటిదాకా వ్యాస పౌర్ణిమ అని. ఆ వ్యాస పౌర్ణిమ వస్తున్నది. కాబట్టి అందరూ కూడా మీ యొక్క గురువులను ఆ వ్యాసుదే భగవానుడిగా భావించి పూజ చేసి ఆలయాలను దర్శించి ఆ మీ గురువుల వారికి తోచినటువంటి ఏదైనా వస్త్ర సమర్పణ చేసి సంతోషించాల్సిందిగా మనవి. నరనారాయణులు అంటారు ఇక్కడ బద్రికా క్షేత్రంలో. అందుకే ఈయనను వ్యాసుడు, వ్యాస మహర్షి, వ్యాస భగవానుడు అని కూడా అంటారు. కాబట్టి వ్యాసునికి శ్రీ మహావిష్ణువునికి తేడా లేదు. కాబట్టి ఈ గురు పౌర్ణమి రోజు ఏవో ఏవో కొత్త కొత్త పూజలు చేయకుండా కేవలం వ్యాస మహర్షిని మాత్రమే ఆరాధన చేయాలి. జై శ్రీమన్నారాయణ.